రామ్ గోపాల్ వర్మ మా బావగారు. ఈ రామ్ గోపాల్ వర్మ రీసెంట్గా ఒక ట్వీట్ పెట్టాడు. ఏడుస్తున్నా, నాకు ఏడుపు వస్తుంది, చాలా బాధగా అవమానంగా ఉంది. ఒకప్పుడు నేను సత్య చేశాను, తర్వాత రంగీలా చేశాను, ఆ సినిమాలు చూశాను మొన్న ఈ మధ్య. ఇంత గొప్ప సినిమాలు చేసిన నేను నేనేనా అసలు? సత్య, రంగీలా, ఏఆర్ రెహమాన్ మ్యూజిక్, ఇంతటి కంప్లీట్ స్కిల్స్ తోటి కంప్లీట్గా మూవీస్ చేసిన నేనేనా ఇప్పుడు ఇలాంటి చెత్త సినిమాలు చేస్తుంది? నాకు నా మీద నాకే ఇన్సల్ట్గా ఉంది. నేను ఇంత గొప్ప దర్శకుడినా? అందుకే నాకు కళ్ళంపటి నీళ్ళు వస్తున్నాయి. ఇక నుంచి ఇలాంటి చెత్త సినిమాలు చేయను అని దాని సారాంశం. ఇవి నమ్మచ్చా అసలు? ఆడెవరు? రామ్ గోపాల్ వర్మ మా బావ. ఇటు చెప్పింది మాట మీద అస్సలు నిలబడ్డు. మళ్ళీ రేపొద్దున ఇంకో పోస్ట్ పెడతాడు, తూచ్ అదంతా అబద్ధం, జోక్ చేశా అని కూడా అనొచ్చు. కానీ నిజానికి మొనగాడు రామ్ గోపాల్ వర్మ అలాంటి సినిమాలు తీశాడంటే కేవలం రంగీలా సినిమాకి సంబంధించి ఏఆర్ రెహమాన్కు క్రెడిట్స్ పోతున్నందుకు మళ్ళీ ఇంకెప్పుడు ఏఆర్ రెహమాన్తో సినిమా చేయలే. That is Monagadu. తన మైండ్లో ఏదొచ్చిందో అదే ప్రజెంట్ చేస్తాడు స్క్రీన్ మీద. కాబట్టి రామ్ గోపాల్ వర్మ ఇంతవరకు తీసిన సినిమాలు కూడా తన ఇష్ట ప్రకారమే తీసుకున్నాడు. కానీ ప్రజల ఇష్ట ప్రకారం, అభిమానుల ఇష్ట ప్రకారం సినిమాలు ఎప్పుడూ చేయలేదు, చేయాలని కూడా అనుకోడు. ఇప్పుడు ఎందుకు ఎమోషనల్ అయ్యి ఆ పోస్ట్ పెట్టాడో సన్నాసి అర్థం కావట్లేదు. కానీ ఈ పోస్టుకు తగ్గట్టుగా ప్రవర్తిస్తాడన్న నమ్మకం అయితే మనకి లేదు, ఉండదు కూడా. ఎందుకంటే ఆడు రామ్ గోపాల్ వర్మ. అది స్టోరీ. నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు, నేను ఏం అడుగుతానో అది కూడా మీకు తెలుసు. గుద్దండి సబ్స్క్రైబ్.